Welcome back to our channel. ఈరోజు రెసిపీ Velakkaya pachadi. ఈ Velakkaya pachadi వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా పచ్చడి చేసుకొని ఒక గాజు పాత్రలోకి తీసేసుకొని మూత పెట్టుకుంటే ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. నేనైతే 2 వెలక్కాయలు తీసుకున్నాను. మరీ పండువి కాకుండా పచ్చివి కాకుండా ఈ విధంగా ఉండాలి. వెలక్కాయని పగలగొట్టేసుకొని ఆ గుజ్జు అంతా ఒక ప్లేట్లోకి ఒక స్పూన్ సహాయంతో మనము తీసుకోవాలి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం గుజ్జు ఈ విధంగా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. మరో పండుదైతే బాగుండదు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అర చెంచాడు శనగపప్పు, అర చెంచాడు మినప్పప్పు, కొన్ని మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 4 పచ్చిమిర్చీలు, ఒక 4 ఎండుమిర్చీలు వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు అందులో కొంచెము కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఈ పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, మీ అందరికీ నచ్చుతుంది ఈ పచ్చడి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మెంతులు ఇవి వేయించినాం కదా, ఇవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ముందుగా తీసుకున్న వెలక్కాయ గుజ్జు ఉంది కదా, అది ఇందులో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి అన్నది మెత్తగా పట్టుకోవాలి, మరీ గరుగ్గా ఉండకూడదు. చూపించిన విధంగా మెత్తగా. ఒకవేళ మీకు మెత్తగా కాకపోతే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి అన్నది ఏమీ ఖరాబు కాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు తాలింపు కోసం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 ఎండుమిర్చీలు మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి.
అలాగే ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ అంటే సూపరు. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఈ తాలింపులో వేసుకోవాలి. వేసుకొని ఎక్కువసేపు కలపండి, ఎందుకంటే వెలక్కాయ కొంచెం వగరు ఉంటుంది, పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఈ విధంగా మనం తాలింపులో ఫ్రై చేసుకుంటే వగరు అన్నది తగ్గిపోతుంది. పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.